Hi friends, welcome back to our channel Pavani Chidipi. ఈరోజు వీడియోలో బయటకునే అవసరం లేకుండా ఇంట్లోనే గోధుమ పిండితో చాలా హెల్తీగా అలాగే టేస్టీగా అలాగే సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే మీ అందరికీ చేసి చూపిస్తాను. మీరైతే వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకుని దాని మీద కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ని బాయిల్ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి తగినంత వాటర్ని, ఆయిల్ని వేసుకుని మరిగనిద్దాం. ఈలోపు జంతికలు చేసుకుంటాం కదండి, ఆ గొట్టానికి ఆయిల్ రాసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని రెండు భాగాలుగా చేసుకుని ముందుగా కొద్దిగా జంతికలు వేసుకున్న దాంట్లోకి వేసుకున్న తర్వాత అది క్లోజ్ చేసుకుని ఆ మరుగుతున్న వాటర్లోనికి నీళ్ళు అనేది చాలా వేడిగా ఉండాలండి. నేను చూపిస్తున్నట్టు నూడిల్స్లా వేసుకుని మీకు ఇంకొంచెం పొడవుగా కావాలంటే ఇంకొంచెం పొడవుగా వేసుకోవచ్చు, లేదంటే మధ్యలోకి చాకుతో కట్ చేసుకుని నేను చూపిస్తున్నట్టు పిండినంతా వాటర్లోనికి నూడిల్స్లా చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గట్టి పెట్టి తిప్పకూడదండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేసి ఆ తర్వాత ఏమన్నా అంటుకుంటే కనుక గట్టితో స్లోగా కదుపుకుంటూ ఉడికించుకుని స్ట్రెయిన్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి తీసుకుని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు కోడిగుడ్లను అందులోకి వేసుకుని కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఇవి త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని కొద్దిగా కారము, టమాటో సాసు, సోయా సాసు, కొద్దిగా వెనిగర్ కూడా వేసుకుని వీటికి పట్టేలాగా ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ని కూడా ఇందులోకి వేసేసుకుని హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకి ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయిన నూడిల్స్ అనేది రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైన నిమ్మకాయ పిండుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది.
పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే హెల్తీగా ఇలా బయట కొనకుండా గోధుమ పిండితో ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.